ఎన్నికల ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించడానికి ఎన్నికల సంఘానికి మరో సువర్ణ అవకాశం ఉంది. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలలో లబ్ధి పొందాలన్నా, చివరకు రేషన్ దుకాణంలో బియ్యం తీసుకోవాలన్నా ఫేస్ రికగ్నిషన్, వేలిముద్ర సరిపోతే తప్ప ఇవ్వడం లేదు. అలాంటిది ప్రజాస్వామ్య పరిరక్షణలో కీలకమైన ఎన్నికల ప్రక్రియలో ఓటర్లను ఆధార్తో అనుసంధానం చేసి ఫేస్ రికగ్నిషన్ మరియు వేలిముద్రను ఉపయోగించి ఓటింగ్కు అనుమతి ఇచ్చే అవకాశాన్ని పరిశీలించాలి. టెక్నాలజీ ఎంతో అభివృద్ధి సాధించిన ఈ రోజుల్లో ఈ ప్రక్రియ చేపట్టడం చాలా సులువు. దేశమంతా ఎన్నికలను ఒకేసారి వరుసగా వారం రోజులు నిర్వహించాలి. ఓటర్లు తమకిచ్చిన మూడు రోజుల్లో ఏ రోజైనా పోలింగ్ బూత్కు వెళ్లి ఓటు వేసుకునే అవకాశం కల్పించాలి. దీని వలన బోగస్ ఓట్లను పూర్తిగా నిర్మూలించవచ్చు. ఓటర్ల చేతి వేలికి సిరాగుర్తు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఏది ఏమైనా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికల ప్రక్రియ అత్యంత కీలకం. ఎన్నికల సంఘం బాధ్యతాయుతంగా మరియు జవాబుదారీగా ఉండాలి. అనుమానాలకు, ఆరోపణలకు తావులేని విధంగా ఎన్నికల నిధులను సక్రమంగా నిర్వర్తించాలి. ఎన్నికల కమిషనర్లు బరి తెగించి రాజకీయ నాయకుల వలె ఆరోపణలు చేసే వ్యక్తులపై ఎదురుదాడి చేసే పద్ధతికి స్వస్తి పలకాలి. ఆ ఆరోపణలకు శాస్త్రీయ పద్ధతులలో రుజువుల ద్వారా సమాధానమిచ్చి వారి నోళ్లు మూయించాలి. లేదంటే భారత ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రపంచ దేశాల ముందు అపహాస్యం పాలయ్యే అవకాశాలు పుష్కలం.